కర్నూలు జిల్లా పెదకడుబూరు మండలం కమ్మలదిన్నె గ్రామంలో మంత్రాలయం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే రాఘవేంద్రారెడ్డి ప్రచార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి నరవ రామకాంతరెడ్డి, మండల కన్వీనర్ బసలదొడ్డి ఈరన్న పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఎస్సీలను, బీసీలను, మైనార్టీలను మోసం చేసే ప్రభుత్వాన్ని తరిమికొట్టి రాఘవేంద్రని ఎమ్మెల్యేగా, చంద్రబాబును సీఎంగా చేసుకునే బాధ్యత అందరిపై ఉందని అన్నారు.
నిరుద్యోగ యువతలకు ప్రతి సం ప్రతి నెల మూడు వేల రూపాయలు కూడా మీ అకౌంట్లో వేయబో వేయబోతున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. అదేవిధంగా ఈ నియోజకవర్గం బాగుపడాలంటే ఖచ్చితంగా ఈ రాఘవేంద్ర రెడ్డి మీ తమ్ముడు, మీ అన్న ఎమ్మెల్యేగా గెలవాలా. ఖచ్చితంగా ఏదైతే ఆశిస్తారో రేపు రాబోయే పదమూడో తారీఖు పన్నెండో తారీఖు పడుకునే ముందు నా కుటుంబ సభ్యుడు పోటీలో ఉన్నాడంటే ప్రతి కుటుంబ సభ్యునికి సేవకుడిగా నేనుంటానని చెప్పి.